Friends, hi friends, welcome to Koteswari cooks. Friends, red colour చిక్కుడుకాయలు కర్రీ తయారు చేస్తున్నాను. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, దానికి కావాల్సిన పదార్థాలు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, కొబ్బరి. ఈ పదార్థాలతోనే నేను చేస్తున్నాను. చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఆనియన్స్ని కూడా ఫ్రెండ్స్, ఆనియన్స్ని మనం గ్రేవీ కోసం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది, మర్చిపోలేకుండా సూపర్గా ఉంటుంది. మసాలా వేసి తయారు చేసుకుంటున్నాము. పెద్దలపాయ ముక్కలు పెద్దలపాయ ముక్కలు టమాటా ముక్కలు రెండు తీసుకున్నాను. రెండు టమాటా కాయలు పెద్దవి తీసుకొని ముక్కలు చేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఐదు టు ఆరు తీసుకున్నాను. ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఎండుగారం వేయకుండా బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి తగినట్టు. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఫ్రెండ్స్, అల్లం ఉంటే అల్లము, లేదు పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఈ మాత్రం పట్టిద్ది ఫ్రెండ్స్. నేను అందులో హాఫే వేస్తున్నాను, సగం వేసుకుంటున్నాను ముక్కలు కట్ చేసుకొని. ఇక్కడ అల్లము అల్లము ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా మిక్సీలోనే వేసి వేసుకోవచ్చు. ముందుగా ఏం చేశానంటే రెడ్ చిక్కుడుకాయల్ని తీసుకొని నేను ఈనెలు తీద్దామని తీస్తుంటే ఈనెలు అనేవి రాలేదు ఫ్రెండ్స్. చాలా లేతగా ఉన్నవి చిక్కుడుకాయలు, అందులో గింజలు కూడా ఉన్నాయి, బ్రౌన్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా సరేనని తక్కువ కాస్టే ఉంది, రైతు బజార్లో తక్కువ కాస్టే ఉంది. చిన్న ముక్కలు కట్ చేసుకుని పచ్చి కొబ్బరిని కూడా వేసుకున్నాను. ఇందులో మొత్తం ఇందులో మొత్తం కలిసిందాక మసాలా కలిసిద్ది అనేసి తాజాగా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, బాగుంటుంది. గ్రేవీ అనేది రెండు రోజుల దాకా ఉంటుంది. చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఇంకా రైస్లోకి చపాకల నెయ్యి వేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దానికి తగినట్టుగా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్, ఇంకా చకచక ఒక గిన్నె తీసుకొని రెండు లీటర్ల వాటర్ వేసుకొని తగినట్టు పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం బయట నుంచి తెచ్చుకుంటున్నాము. ఏ పదార్థాలైనా ఈ విధంగా కడిగి క్లీన్ చేసుకొని తరుక్కుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోయి ఇదే విధంగా రెండు ఇంచులు రెండు ఇంచుల దాకా నేను చిక్కుడుకాయల్ని కటింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేశాను. కట్ చేసుకున్నాక ఇవి చూస్తుంటే కందికాయలాగానే ఉన్నాయి.
ఇంకా సరేననేసి రెండుసార్లు వాటర్లో ఉంచేసి క్లీన్ చేసుకొని ఈ గ్రేవీని తయారు చేసుకున్నాను. చూడండి ఏ విధంగా తయారు చేయాలంటే చిక్కుడుకాయలని ముందు కొంచెం తీసి వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయినా రెండు భాగాలుగైనా మూడు భాగాలుగైనా చేసుకోవచ్చు. చిక్కుడుకాయలు చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది. నేను ఈ విధంగా తయారు చేశాను. అరకిలో తెప్పించేసాను ఫ్రెండ్స్. అరకిలో ఈ విధంగా చిక్కుడుకాయలని పసుపు ఉప్పు వేసుకొని వాటర్లో ఉంచేసి రెండుసార్లు క్లీన్ చేసుకొని గ్రేవీ మాత్రం అయింది. చపాతీలోకి తిన్నా సూపర్గా ఉంటుంది. మసాలా మసాలా అనేది ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఈ గ్రేవీ తయారు చేయటానికి పావు గంట సమయం పట్టింది ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది, మర్చిపోలేనిది చిక్కుడుకాయ కర్రీ. టమాటా వేసి చేసుకుంటున్నాం. మసాలా పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితోని మిరియాలు వేసుకొని ఇంగు వేసుకొని చేసుకుంటున్నాం నేను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ మీద పెట్టేసేసి ఆయిల్ కర్రీకి సరిపోయినంత వేసుకున్నాను. వేసుకున్నాను అంటే ఫ్రెండ్స్ ఐదారు టేబుల్ స్పూన్లు గట్టిగా వేసాను ఫ్రెండ్స్. వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, సాయిపప్పు, ఆవాలు ఐదారు టేబుల్ స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. బాగుంటుంది. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ ఆయిల్ వేడైనాక పోపు గింజలు వేసుకోవాలి. కరివేపాకు పోపు గింజలు వేసుకుంటే ముందుగా చాలా బాగుంటుంది. సాయి మినపప్పు ఉన్నాయి ఫ్రెండ్స్, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకోండి. కొత్తిమీర దట్టంగా ఉంటే సూపర్గా ఉంటుంది. ఇంకా అదే విధంగా ఇందులో ఒక రోటీ ముందుగానే తయారు చేసి పెట్టుకొని చపాతీలోకి బాగుంటుంది. ఇంగో వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇంగో వేసుకోవచ్చు, నీ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా ఏం కాదు. ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఈ విధంగా గ్రేవీ అనేది వాటర్ వేయకుండానే నేను వేసాను. ఎందుకంటే టమాటాలు పెద్దులపాయలు మిక్సీ పట్టాను కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఆరు వేసాను. అందుకనేసేసి ఈ గ్రేవీలో వాటర్తోనే ఆ టమాటాలో ఉన్న నీరుతోనే మెదిగిపోయింది మెత్తగా.
ఆ గ్రేవీని చక్కగా కలుపుకుంటూ మూడు నిమిషాల సేపు దాకా ఉడికించుకోవాలి. ఆయిల్లో పచ్చివాసన అనేది పోయిద్ది ఫ్రెండ్స్, బాగుంటుంది. ఇవి చిక్కుడుకాయలు లేతగా ఉన్నవి, అందుకనేసేసి వెంటనే మగ్గిపోతాయి. ఈ విధంగా తయారు చేసుకుంటే చిక్కుడుకాయ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. మసాలా వేసి తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. మూడు నిమిష తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మరలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. చిటికెడంతా పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు ఉప్పు వేసుకొని మూడు నిమిషాల సేపు దాకా గ్రేవీ పచ్చివాసన పోయిందాకా అన్నీ అందులో ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రేవీ సూపర్గా ఉంటుంది. ఇందులో ఇక్కడ వచ్చేసి ధనియా పౌడర్ వేసాము. అందులో మిరియాలు నాలుగు, రెండు లవంగాయలు, చెక్క దాసిన చెక్క వేసుకున్నాం ఫ్రెండ్స్. ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసాను. వేసుకొని మొత్తం మసాలా అనేది ఈ విధముగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మూడు నిమిషాల దాకా ఉడికించినాక పచ్చివాసన అనేది అంతా బయటికి వెళ్ళిపోయిద్ది, మొత్తం మగ్గిపోయిద్ది, మగ్గిద్ది, ఉడికిద్ది. లోలోనే ఉంచుకొని, లేట్ అయినా లోలోనే ఉంచుకొని స్టవ్ అని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ నేను ఏం చేస్తున్నానంటే ఆ ఆలుని ఒక పెద్ద సైజు ఆలుని చెక్కు తీసుకొని వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది మరింత రెట్టింపు అయింది ఫ్రెండ్స్. మనం చపాతీలోకి తినడానికి సూపర్గా ఉంటుంది, రైస్లో కూడా బాగుంటుంది, నెయ్యి వేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. అందుకనేసేసి ఈ ఆలుని పొట్టు తీసి చిన్న పీసులుగా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇక్కడేమో చకచక ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఉదయాన్నే లెగవంగానే ఫ్రెండ్స్ ఐదింటికి ఐదు గంటల సమయం అప్పుడు వాతావరణం అనేది చాలా మంచు విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. చలిగాలులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా అదే విధంగా నేను పొట్టు తీసేసి ఆలుని ఆలును పొట్టు తీసుకొని పెద్ద సైజు ఆలును తీసుకొని మరలా చిన్న పీసులుగా కటింగ్ చేసుకొని కడిగి వేసాను ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా మరలా ఒక రెండు నిమిషాల సమయం దాకా ఆ గ్రేవీలో ఇదే విధంగా ఉడికించుకోవాలి. ఏంటిదంటే ఆలు ఆలును వేసుకున్నాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. మనం రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. మెత్తలు వేసుకోవచ్చు, ఎండు చేపలు వేసుకోవచ్చు, కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. ఇంకా అదే విధంగా నేను ఆలును వేసాను ఫ్రెండ్స్. ఆలు వేసుకున్నాక తగినట్టు కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందాక కరివేపాకు వేసుకున్నాక ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఈ చిక్కుడుకాయలన్నింటినీ చక్కగా రెండుసార్లు వడగట్టి వేసుకున్నాను. క్లీన్ చేసి రెండుసార్లు వాటర్లో శుభ్రంగా, పుచ్చులేం లేవు లేవు ఫ్రెండ్స్, ఉన్నాయో లేవోనని చూసుకోవాలి. ఒక్కోసారి పుచ్చులు కూడా వస్తాయి. కానీ నేను తెచ్చినవి రైతుల బజార్లో తీసుకొచ్చిన చిక్కుడుకాయలు సూపర్గా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. రెండే రెండు నిమిషాల్లో మగ్గిపోయిద్ది. ఇంకా అందుకనేసేసి మొత్తం అడుగుదాకా కలుపుకోవాలి. ఏంటంటే ఈ మసాలా అంతా చిక్కుడుకాయల కర్రీకి పట్టిద్ది, ఆలు కూడా మంచి కుక్ అయిపోయిద్ది. ఇంకేముంది ఫ్రెండ్స్, పచ్చివాసన పోయినాక ఇదంతా ఉడికి దగ్గరకు వచ్చేసిద్ది. రెండే రెండు నిమిషాలు చకచక వర్క్ అనేది ఈ విధంగా చిక్కుడుకాయ కర్రీ అనేది తయారు చేసుకుంటే లంచ్ బాక్స్లోకి, టిఫిన్లోకి, చపాతీలోకి సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత సింపుల్గా చేసుకుంటున్నాము. ఇంకా అడుగుదాకా ఒకటికి నాలుగు సార్లు అడుగుదాకా కలుపుకొని ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టి మగ్గనివ్వాలి. మూత పెట్టి ఒక మూడు నిమిషాల సేపు దాకా ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఫ్రెండ్స్ మరలా తీసుకొని కొంచెం మిక్సీ జారులో ఉన్న వాటర్ని ఒక కప్పు వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు వాటర్ వేసుకొని మిక్సీ జార్లో చుట్టుపక్కల గ్రేవీ అనేది ఉంటుంది. మూత మిక్సీ జార్కి మూత పెట్టేసి వాటర్ పెట్టి ఈ విధంగా రౌండ్గా తిప్పితే వాటర్ అనేది కొంచెం మసాలా వాటర్ అనేది వచ్చేస్తాయి. ఆ ఫ్లేమ్ అనేది ఇందులోకి వెళ్ళిపోతాయి చక్కగా. ఈ ఈ సమయాన కొత్తిమీర కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆకులు వేసుకోవాలి. ఆ కొత్తిమీర ఆకులు కూడా వేసుకొని మరలా ఒక్కసారి అడుగుదాకా కలుపుకోవాలి. అంతా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా త్వరగా టేస్టీకి టేస్టీ, రుచికి రుచి. ఈ విధంగా మరలా ఉడికించుకోవాలి. ఉడికించినాక చూడండి ఫ్రెండ్స్, ఆలు ముక్క అసలుకి త్వరగా ఉడికిపోయింది. ఆలు కూడా సూపర్గా ఉడికింది. చూడండి, నేను గెరిటతో ఈ విధంగా తీసి చూపిస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయ కూడా మొత్తం మంచిగా ఉడికింది. ఉప్పు కారము సరిపోయిందా లేదానని చూసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర కూడా వేసాను. ఆ కొత్తిమీర ఎటు వెళ్ళిపోయిందో తెలియట్లా. ఇంకా అదే విధంగా ఫ్రెండ్స్ మంచి రుచి, మంచి సువాసన మసాలాతో ఈ విధంగా తయారు చేశాను. ఇంకా స్టవ్ అనేది ఆపి వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ పచ్చిమిరకాయ నిమ్మకాయతో పులిహోర చేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరకాయ పులిహోర, దానికి కావాల్సిన పదార్థాలు నిమ్మకాయ రసము, రెండు నిమ్మకాయలు తీసుకున్నాను, రసం తీసుకున్నాను, పల్లీలు. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
ఆయిల్లో ఆవాలు, సాయమినపప్పు వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకొని పచ్చిమిరకాయ పులిహోర తయారు చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీలోకి ఆ పులిహోర నంచుకొని తినేయచ్చు చిక్కుడుకాయ కర్రీలోకి. ఇంకా అదే విధంగా దట్టంగా ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదు టేబుల్ స్పూన్లు వేసాను. పల్లీలు చూస్తున్నారుగా, పల్లీలకు బదులుగా జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇక్కడ లోలోనే ఉంచేసి స్టవ్ హైలో ఉంచకుండా ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుంటే అన్నీ లైట్గా దోరగా గోల్డ్ కలర్లోకి వచ్చిందాక వేయించుకోవాలి. ఇంకా ఈ సమయాన ఫ్రెండ్స్ ఇక్కడ పది నుంచి ఎనిమిది దాకా కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్నాక పచ్చిమిర్చి ఎనిమిది కాయలు వేసుకున్నాను, సన్నగా నైస్గా తరిగి. ఆ రైస్లోకి పచ్చిమిర్చి పులిహోర అన్నాను కదా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కూడా గింజలతో పాటు పోపు గింజలతో పాటు వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చినాక ఇంగువ తగినట్టు వేసుకోవాలి. తగినట్టు వేసుకున్నాక ఫ్రెండ్స్ తగినట్టు వేసుకున్నాక పోపు ఇంగువ సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. మనం ఈ చిక్కుడుకాయ కర్రీలోకి పచ్చిమిరపకాయ పులిహోర వేసుకున్నాము. ఉప్పు కూడా ఫ్రెండ్స్ చాలా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరలా ఒక్కసారి గరగర కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాక అదే విధంగా దోరగా వేగుతాయి, గోల్డ్ కలర్లోకి ఈ వేగుతాయి ఫ్రెండ్స్. పల్లీలు అనేవి వేగుతాయి. వేగినాక చిటపట్లాడుతూ చూడండి, ఎంత నెమ్మదిగా వేయించుకుంటే అంత దోరగా వేగాయి పోపు దినుసులు, పచ్చిమిర్చి. ఆ పచ్చిమిర్చితో పులిహోర తింటే ఆ టేస్టే వేరే ఫ్రెండ్స్. ఇంకా అదే విధంగా నిమ్మకాయలు రెండు నిమ్మకాయలని జ్యూస్ అనేది తీసుకున్నాను. తీసుకొని ఫ్రెండ్స్ అట్టు పెట్టుకోవాలి. రైస్ అనేది నేను ఉడికించి ఉంచేసాను, పలుకుగా ఉడికించి ఉంచేసాను. ఇంకా అదే విధంగా ఇవి వేగటం, కొత్తిమీర కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేను వేయట్లేదు. ఇంకా ఈ పచ్చిమిర్చి స్మెల్ అనేది సూపర్గా ఉంది, సూపర్గా స్మెల్ అనేది వస్తుంది. తగినట్టు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్ పసుపు వేసుకుంటే ఆ కలర్ అనేది, స్టవ్ అనేది ఈ సమయాన ఆపివేశాను నేను. ఆపివేసి పసుపు వేసుకున్నాక మరలా కలుపుకున్నాను. మరలా కలుపుకున్నాక ఫ్రెండ్స్ ఈ విధంగా త్వరగానే సింపుల్గా ఈ ప్రాసెస్ అనేది పచ్చిమిర్చి పులిహోర తయారు చేసుకుంటే ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పులిహోర రెడీ అవుతుంది. ఈ చిక్కుడుకాయ కర్రీ వేసుకొని తింటూ ఉంటే ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి పులిహోర చిక్కుడుకాయ కర్రీ సూపర్గా ఉంది. మసాలా వేసి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కర్రీలో ఈ పులిహోర నంచుకొని తినేయచ్చు. ఇది చూడండి, రైస్ ఉడికించి ఉంచేసాను పలుకగా. అదేవిధంగా ఫ్రెండ్స్ తగినట్టు వేసుకోవాలి. తగినట్టు రైస్ వేసుకొని మరలా అరుగుదాకా గెరటితో కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలుపుకుంటే ఈ విధంగా దినుసులు, కరివేపాకు, ఇంగువ, సాల్ట్ ఇదంతా పట్టిద్ది, రైస్కి అనేది పట్టిద్ది పోపులో. స్టవ్ అనేది ఆపి వేసే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత కలిసిందాకా కలుపుకోవాలి. గెరటితో నెమ్మదిగా కలుపుకుంటూ ఉంటే మొత్తం ఫ్లేవర్ అనేది పసుపు, పచ్చిమిర్చి, పల్లీలు ఫ్లేవర్ అనేది ఆవాలు, ఇంగువ, సాల్ట్ వేసుకున్నాము. ఇక్కడ లెమన్ జ్యూస్ రెండు పెద్ద కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. మనం లెమ్ నిమ్మకాయ పచ్చిమిర్చి పులిహోర తయారు చేస్తున్నాం కదా, లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాం. ఎప్పుడన్నా మనకు అవసరమైనప్పుడు నిమ్మప్పు కూడా వేసుకొని తయారు చేసుకోవచ్చు పులిహోర అనేది. నేను లెమన్ జ్యూస్ వేసాను ఫ్రెండ్స్. నిమ్మకాయ తీసుకొని జ్యూస్ తీసుకొని నిమ్మ జ్యూస్ని ఈ విధంగా చుట్టూతా వేసుకోవాలి. చుట్టూతా వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల సేపు దాకా ఉంచేసి కలుపుకొని గెరిటతో కలుపుకొని ఐదు నిమిషాల సేపు దాకా ఉంచేసి ఇంకా సర్వ్ చేసుకొని చిక్కుడుకాయ కర్రీని వేసుకొని పచ్చిమిరపకాయ పులిహారని తినేయటమే లేటు పల్లీలతో. చాలా రుచికరమైన పచ్చిమిర్చి పులిహార నిమిషాల్లోనే రెడీ అయింది. చూడండి, ఒక ఐదు నిమిషాల సేపు దాకా మూత పెట్టేసేసి ఆ విధంగా ఉంచేస్తే మొత్తం జ్యూస్ అనేది రైస్కి పట్టేసేది. రుచికరమైన పచ్చిమిర్చి పులిహార, టేస్టీ టేస్టీ అయిన పులిహార రెడీ అయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, thank for watching.